INQUILABTV prime time news కి స్వాగతం. వైస్సార్ కడప జిల్లా ఖాజీపేట మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎంపీడీఓ, MRO, వివిధ గ్రామ పంచాయతీల ఎంపీటీసీలు, సర్పంచ్లు, రాష్ట్ర దాసరి సంఘం డైరెక్టర్ గోవిందు సుబ్బయ్య, టీడీపీ మండల అధ్యక్షుడు లక్ష్మీరెడ్డి, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో రెవెన్యూ, ఆరోగ్యం, పశు ఆరోగ్యం, విద్యుత్, విద్య, ఆర్టీసీ శాఖలపై సమీక్ష నిర్వహించారు. కూనవారిపల్లి సర్పంచ్ భూమన సుబ్బారెడ్డి తమ పంచాయతీలో నెలకొన్న వివిధ అత్యవసర సమస్యలైన విద్యుత్, వ్యవసాయ సమస్యల గురించి అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. ఈ సమావేశంలో వివిధ పంచాయతీల సర్పంచ్లు, ఎంపీటీసీలు తమ తమ ప్రాంతాల్లో నెలకొన్న సమస్యలను గురించి సమావేశంలో ప్రస్తావించారు.
హెల్త్ డిపార్ట్మెంట్ పరంగా చూసినా కూడా అవి ఏ అంటే ప్రెగ్నెన్సీ, చిన్నపిల్లల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాము. సో యాంటీనేటల్ కేసెస్ రిజిస్ట్రేషన్ అయినవి నూట యాభై, డెలివరీస్ ఈ త్రీ మంత్స్ అక్టోబర్ నుంచి ఇప్పటి వరకు అనమాట వన్ సిక్స్టీ డెలివరీస్ అయ్యాయి. మనకి పిహెచ్సిలో డెలివరీస్ చేసినవి పన్నెండు ఉన్నాయి. సో ఆ పన్నెండు మందికి జేఎస్ డిస్ట్రిబ్యూషన్ చేశాము. ఇన్స్టిట్యూషనల్ ఈ నూట అరవై కూడా హోమ్ డెలివరీస్ ఏం లేకుండా ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ వస్తాయి కాబట్టి ఓపీడీ మనకి టార్గెట్ నెలకి పదహైదు వందలు. కానీ ఈ త్రీ మంత్స్లో మనకి eight thousand four ninety five O P D cases అయ్యాయి. దాంట్లో ఇన్పేషెంట్గా ఉన్న కేసెస్ రెండు వందల డెబ్బై ఏడు. ఒక సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాలు.
గత మండలం మీటింగ్ లో కూర్చొని చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తాడా, కురవారిపల్లె పంచాయతీలో గ్రామ కంఠంలో అది ఆర్బీకే తర్వాత వెల్నెస్ ఆసుపత్రి ఉంది, పక్కనే సబ్స్టేషన్ ఉంది, నాకు కావాలట్లేదు. దాని గురించి మాట్లాడి నేను ఒక సింగిల్ పీస్ ట్రాన్స్ఫారం ఒక సింగిల్ పీస్ ట్రాన్స్ఫారం వేయమని చెప్పేసి పంచాయతీలో అనుకుంటే కూడా అరవై డబ్బులు ఉన్నాయి, దాని గురించి మనం మాట్లాడడం లేదు. మీరు
ఒక వారం కిందటి నుంచి కొత్త స్కీమ్ వచ్చింది. ఇప్పుడు మీరు ఓన్లీ డిపాజిట్ ఏది service transformer cost free, only service కంటే ట్రాన్స్ఫార్మర్ ఫ్రీగా అది అప్లై చేయండి. మీ సేవలో తొందరగా ఏర్పాటు చేయండి.
ఇంకొకటి పత్తులు అటనవాడలో కూడా కొంతమందికి వచ్చేసేసి కేబుల్ బిల్ కనెక్షన్ లేదు, అది కూడా రాసుకొని మాకు ఇమీడియట్ గా చేయండి. అది విషయం ఓకే, నేను అయితే మీకు పెట్టిస్తాను.
మత్తూరు హరిజనవాడలో
స్తంభాలకు కరెంట్ వస్తుంది. వన్ బై వన్ ఖచ్చితంగా మాట్లాడుతారు మేడం, కూడా బాగా రెస్పాండ్ అవుతారు, దాని గురించి ఏం లేదు. అదొకటి మేడం. బహుశా మనది లాస్ట్ మండలి మీటింగ్ అనుకుంటా, ఒక సర్పంచులుగా ఎంపీటీసీలుగా నాయకత్వం వహించినందుకు సరే బహుశా ఉండొచ్చు ఎంపీటీసీలకు, కానీ నేను దాని గురించి కోరడం లేదు. దయచేసి రైతులకైతే కూడా అసలు కనుక్కొని మేలు చేసే బాధ్యత మనది. మన అగ్రికల్చర్ వ్యవసాయం సంబంధించిన నియోజకవర్గము ఖాజీపేట మండలము చూడండి. ఉల్లి రైతుల గురించి మేము చర్చించినాం మేడం. చర్చించి market committee chairman A P Ravindra గారు కూడా ఇక్కడికి వచ్చినాం సార్. కర్నూలు ఎకరాకు వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలు ఎంతో సంథింగ్ నాకు తెలుసు రేటు గురించి, దాని గురించి మాట్లాడమని చెప్పేసి వాళ్ళు చెప్పారు మేడం. చెప్పినా కానీ ఓకే మన కడప జిల్లా పూర్తి అనౌన్స్మెంట్ అవుతుంది అని చెప్పేసి చెప్పినారు మేడం. కానీ ఇంతవరకు ఒక పేపర్ స్టేట్మెంట్ కానీ రైతులు డబ్బులు కానీ పట్టడం లేదు మేడం. సరే కొంతమందికి అయితే కూడా పడింది, కొంతమందికి అయితే పడింది. పూర్తి డీటెయిల్స్ అయితే కూడా రావాలి కదా. గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా మనకు ఒక లెటర్ ప్యాడ్ అంటే మనకు కావాలి కదా మేడం. అదొకటి మేడం. ఇంకొకటి ఏంటంటే కూడా వరి మేడం చాలా దారుణంగా ఉంది మేడం. ఎందుకంటే కూడా కూళ్ళు ఎక్కువ అయిపోయినాయి, యూరియా కూడా దొరకడం లేదు. అంటే ఒక అధికారం నేను మాట్లాడడం లేదు, ఇది రాష్ట్రం మొత్తం జిల్లా మొత్తం అంతరక్కడ ఉంది, నేనేం కాదనట్లేదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే కూడా విపరీతంగా వరి కోత మిషన్లు బ్లాక్ మెయిల్ చేస్తున్నాయి మేడం. మా వరి పడిపోయింది కోస్తారా పోయారా, లేదంటే కూడా ఎంత రేటు పడితే అంత రేటు విచ్చలవిడిగా విచ్చలవిడిగా దోపిడీ చేస్తున్నారు మేడం. కాకపోతే కూడా రైతు కోసుకొని పంట పెట్టుకొని మొత్తం నాటుకొని అన్ని చేసుకొని చదువులు అది చేసుకొని తీసుకొని పోయి బైపాస్ మీద రోడ్ల మీద మేడం, లేకపోతే ఇళ్ళ దగ్గర వేసుకొని ఎండబెట్టుకొని ఆరబెట్టుకుంటే కూడా తొమ్మిది వేలకు పదివేలకు పదకొండు వేలకు విపరీతంగా దోచుకొని మొత్తం అంతా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు మేడం. గవర్నమెంట్ నుంచి కొంతలో కొనలేదు, నాకైతే కొంత డీటెయిల్స్ అయితే నేను కనుక్కోలేదు మేడం, నేను బిజీగా ఉండే కాబట్టి దాని గురించి కాదు మేడం. పబ్లిక్ అయితే కూడా దోపిడీ అయితే కూడా ఖచ్చితంగా నూరు నూరు పర్సెంట్ జరుగుతుంది ఈ విషయం అయితే కూడా. దీన్ని అరికట్టాల్సిన పరిస్థితి ప్రభుత్వానికి ఉంది మేడం. అంటే మార్పు ఎక్కడో మొదలు కావాలని మన నుంచి మొదలు పెడతాం, మార్పు ఏం తప్పేముంది మేడం. రైతు ఎంత బాధపడుతున్నట్టే కూడా అంత బాధపడతాడు మేడం. ఇంకొకటి విషయం మేడం, ఇక్కడ ఎంపీపీ గారు ఉంటారు, మండల నాయకులు ఉంటారు, సర్పంచులు ఉంటారు, ఎంపీటీసీలు ఉంటారు, అందరూ ఓపెన్ ట్రాక్ మేడం. ఇది ఒకటి. ఇక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో అయ్యప్ప స్వామి గుడి దగ్గర రైతులు ఎండబోసుకుంటారు మేడం. చుట్టూ బైపాస్ మీద పైన ఎండబోసుకుంటారు మేడం. అంతా ఊరి వల్ల పోసుకుని ఆరబెట్టుకుంటారు మేడం. రైతు దగ్గర పోదాం మేడం. ఇక్కడ నుంచే వితౌట్ మొత్తం ఆఫీసర్లు కానీ ఎవరైనా కానీ ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ అందరం పోదాం మేడం. అందరికీ వెహికల్ ఉన్నాయి, అందరు కార్లు ఉన్నాయి, స్కూటర్లు ఉన్నాయి మేడం. నడుచుకుంటా పోవాల్సిన పని లేదు మనం ఒక ఉందాం మేడం, పోదాం మేడం. రైతు గురించి వాళ్ళు ఎంత మాటలు మాట్లాడుతారో ఓపెన్ ట్రాక్ గా ముఖాముఖిగా మీడియా ప్రెస్ కూడా ఇక్కడే ఉంది, మాట్లాడతాం మేడం. మాట్లాడి వాళ్ళ దగ్గర వాళ్ళు బాగా తెలుసుకున్నాం మేడం. మనమే పోదాం మేడం.
ఇది నిజం మేడం, వాస్తవం మేడం. విచ్చలవిడిగా పబ్లిక్ లో దోచుకుంటాను మేడం, దళారీ వ్యవస్థ అరికట్టలేకపోతాను మేడం. గతంలో అయితే కూడా ఏదో కొంత sixty percent fifty percent better గా ఉంది మేడం. ప్రభుత్వం చేంజ్ అయిపోయింది కదా, విపరీతంగా దోచుకుంటారు మేడం. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం మేడం. వర్షాలు ఇప్పుడు కొంచెం వర్షం పడుతుందని మోడల్ ఆడితే కూడా ఎనిమిది వేలకు, ఏడు వేలకు, పదివేలకు వాళ్ళకి ఎంత పడితే అంత మేడం అవకాశం తీసుకుంటారు మేడం. ఇది ఇది నిజం మేడం. ఇది మేడం నేను ఇక్కడ ఏవో కానీ మండల ఆఫీసర్లు కానీ లేకపోతే కూడా ఇంకొకరిని ఇంకొకరిని నేను అడగడం లేదు మేడం. వాళ్ళు కఠిన వాళ్ళు సాయం చేస్తానంటారు మేడం. ఏదో హీరో రూపంలో వాళ్ళ వృత్తి వాళ్ళు మాట్లాడుతారు, చేస్తారు, అన్ని విధాలుగా బాగానే ఉంది మేడం. కాకపోతే కూడా పై నుంచి రావాలి మేడం ఇది.
తను అందుబాటులో రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి వికసిత్ భారత్ జీరామ్జీ కింద, బీబీ జీరామ్జీ కింద యాక్ట్ చట్టం తీసుకొని రావడం జరిగింది. Viksit Bharat Guarantee for Rozgar and Ajeevika Mission ఆ పేరు మీద ఇక్కడ అందుబాటులో జరిగింది ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి. దీని ముఖ్య ఉద్దేశంగా మేడం గారు చెప్పారు, అంటే వంద రోజులు పని కల్పించేది రెండు వేల రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై వరకు వంద రోజులు పని కల్పించేదాన్ని ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి central government ten percent state government share ఇచ్చింది. ఇప్పుడు సిక్స్టీ ఫార్టీ రేషియోలో షేర్ షేర్ ఉందండి. అంటే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అరవై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వము, సారీ అరవై పర్సెంట్ కేంద్ర ప్రభుత్వము, నలభై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం కింద తీసుకోవడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనం ఇంకొక చిన్న లాజిక్ ఏంటంటే, మనం ఇప్పటివరకు చాలా మెటీరియల్ కంప్లీట్ చేసాము. అంటే సిమెంట్ రోడ్లు చేసాము, క్యాటిల్ షెడ్స్ చేసాము, అదేవిధంగా క్యాటిల్ క్లబ్స్ కూడా కొన్ని చేసామండి. వీటికి కొంత ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి, అంటే లాస్ట్ ఇయర్ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఇప్పటివరకు కొంత పేమెంట్ పడలేదు. అన్ని మనం సెక్రటరీకి అప్లోడ్ చేయడం జరిగింది. మార్చి థర్టీ ఫస్ట్ వరకు లాస్ట్ ఇయర్, అంటే last year March thirty first వరకు ఏవైతే ఎంబుక్ రికార్డ్ చేసామో అప్పటి వరకు డబ్బులు పడిపోయి, ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఇప్పటి వరకు చేసినటువంటి డబ్బులు ఇంకా పడలేదు. ఈ మధ్య కొంత బేసిక్ కు రెండు వారాలు పేమెంట్ డబ్బు పెండింగ్ ఉంది, కొంతమంది పడతా ఉంది. బేసిక్ డబ్బులు పడుతున్నాయి కానీ మెటీరియల్ కంప్లీట్ ఇంకా కొంత పెండింగ్ ఉంది రోడ్లకు ఒక వాటికి. వీటికి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మనం చేసిన వర్క్లన్నీ చేసిన అప్లోడ్ చేసాము. ఆ తర్వాత ఇప్పటి నుంచి మార్చి ఇరవై ఐదు వరకు ఈ మెటీరియల్ కంప్లీట్స్ అంటే క్యాటిల్ షెడ్ తీసుకొస్తే సిమెంట్ రోడ్లు, ఈ క్యాటిల్ షెడ్ సిమెంట్ రోడ్లు ఏమున్నా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.